జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము ఆరవ శ్లోకము. కర్షయంతః శరీరస్థం భూతగ్రామం అచేతసః మాం చైవాంతః శరీరస్థం తాన్ విద్ధి ఆసుర నిశ్చయాన్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఎవరైతే బుద్ధిహీనులై వివేకహీనులై తన శరీరాన్ని, శరీరములో ఉన్నటువంటి అవయవాలను, శరీరములో ఉన్నటువంటి పంచభూతాలను, శరీరములో ఉన్నటువంటి తనను అంటే జీవుడిని శాస్త్రములో చెప్పబడనటువంటి కర్మలతో నానా రకాలుగా క్షోభ పెడతారో, శాస్త్రములో చెప్పబడనటువంటి కర్మాచరణ చేస్తూ, యజ్ఞయాగాదులు చేస్తూ, ఉపవాసాదులు చేస్తూ శరీరాన్ని, శరీరంలో ఉన్నటువంటి జీవుడిని నానా రకాల యాతనకు గురి చేస్తూ ఉంటారో, ఆ రకంగా శరీరాన్ని నానా రకాలుగా కృషింపచేస్తూ ఉంటారో వారందరూ ఆసురీ గుణములు కలవారే అని తెలుసుకో అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన ఆజ్ఞను ధిక్కరించేటటువంటి వారు, ఆసురీ గుణములు కలిగినటువంటి వారు, శాస్త్రములో చెప్పబడనటువంటి వ్యర్థమైన ఉపవాసాదులతో శరీరాన్ని, శరీరములో ఉన్నటువంటి జీవుడిని క్షోభ పెడుతూ ఉంటారు అని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ శాస్త్రములో చెప్పబడనటువంటి ఉపవాసాదులు, యజ్ఞయాగాదులు ఎన్ని చేసినా సరే అవి అన్నీ వ్యర్థమైనటువంటి ఫలితాలే ఇస్తాయి అని గుర్తిస్తూ, శాస్త్రములో చెప్పబడనటువంటి ఉపవాసాదులతో మనని, మన శరీరాన్ని క్షోభ పెట్టకుండా పరమాత్మ ఆజ్ఞానురూపమైనటువంటి శాస్త్రానుసారముగా మన జీవనాన్ని గడుపుతూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ ఆ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. కర్షయంతః శరీరస్థం భూతగ్రామమచేతసః మాంచైవాంతః శరీరస్థం తాన్ విద్ధి ఆసుర నిశ్చయాన్. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా.
హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవతలంతా చతుర్ముఖ బ్రహ్మ పరమశివుడితో పాటు అందరూ శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేసిన తర్వాత శ్రీమన్నారాయణుడు క్షీరసాగర మథనము అనేటటువంటి లీలాకృత్యమును చేయటం కోసం ఉపక్రమిస్తూ దేవతలందరికీ తాను చెప్పవలసినటువంటి విషయాన్నంతటినీ చెప్పగానే దేవతలందరూ స్వామి యొక్క మాటలు విని ఆ రకంగానే చేయటం కోసమని అందరూ సంసిద్ధులయ్యారు. శ్రీమన్నారాయణుడు ఆ తర్వాత అంతర్ధానమైపోయాడు.
ఇక దేవతలందరూ రాక్షసులతో సంధి చేసుకోవటం కోసం దైత్యరాజు అయినటువంటి దానవరాజు అయినటువంటి బలిచక్రవర్తి దగ్గరకు వచ్చారు. అయితే బలిచక్రవర్తి చూశాడు, ఈ దేవతలు యుద్ధము చేయాలి అనేటటువంటి ఆసక్తితో లేరు కనుక ఇక వారిని వారి మీద ఎటువంటి దాడి జరగకూడదు అని బలిచక్రవర్తి నిర్ణయం చేసి తన సైన్యాన్నంతటిని కూడా నిరోధించాడు. ఎవరు దేవతల మీద యుద్ధం చేయకూడదు, దాడి చేయకూడదు అని చెప్పాడు. సరే, ఇక దేవేంద్రుడు బలిచక్రవర్తి దగ్గరకు వెళ్ళి బలిచక్రవర్తిని ప్రసన్నము చేసుకొని శ్రీ మహావిష్ణువు నుండి తాను పొందినటువంటి ఉపదేశాన్ని, శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి విషయాన్నంతటిని కూడా బలిచక్రవర్తికి వినమ్రముగా తెలియచేశాడు. సరే, అప్పుడిక ఆ ఇంద్రుని ప్రతిపాదనను బలిచక్రవర్తి విని అరిష్టనేమి, శంబర అనేటటువంటి ఇత్యాది దానవ నాయకులను, త్రిపురవాసులందరినీ వెంటనే పిలిపించి వారందరితో కలిసి బలిచక్రవర్తి ఇంద్రుడు చేసినటువంటి ప్రతిపాదనకు వారి సమ్మతాన్ని తెలియచేశారు. తతః దేవాసురాః కృత్వా సంవిదం కృతసౌహృదాః ఉద్యమం పరమం చక్రుః అమృతార్థే పరంతప. ఆ తర్వాత ఇక దేవతలు దానవులు ఆ తాత్కాలికమైనటువంటి సంధి చేసుకొని దేవేంద్రుడు ప్రతిపాదించినట్టుగానే అమృతమథనానికి కావలసినటువంటి ప్రయత్నాన్ని అందరూ కలిసి ఆరంభం చేశారు. తతస్తే మందరగిరిం ఓజసా ఉత్పాట్య. ఆ తర్వాత ఇక ఆ దేవదానవులందరూ వారి వారి గొప్ప బలముతో మందర పర్వతాన్ని పెళ్ళకించి బాగా అరుస్తూ క్షీరసాగరము వైపు తీసుకుని వెడుతూ ఉన్నారు క్షీరసాగర మథనం కోసం. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము ఆరవ శ్లోకము. కర్షయంతః శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంతఃశరీరస్థం తాన్ విద్ధి ఆసురనిశ్చయాన్. కర్షయంతః శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంతః శరీరస్థం తాన్ విద్ధి ఆసురనిశ్చయాన్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.